తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంపై రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. నెల రోజుల తర్వాత ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన ఆమె ఇవాళ రేపు పార్టీ నేతలతో కీలక సమీక్షా సమావేశాలను నిర్వహించనున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మీనాక్షి నటరాజన్ సమీక్ష నిర్వహించబోతున్నారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులతో విడివిడిగా సమావేశం కానున్నారు మీనాక్షి నటరాజన్. నేడు ఆదిలాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని అభ్యర్థులతో సమీక్షలు నిర్వహిస్తారు. రేపు మిగతా పార్లమెంటు అభ్యర్థులతో సమీక్ష చేయనున్నారు మీనాక్షి. ఇక నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, పార్టీని మరింత బలోపేతం చేయాలి అంటే ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టాలన్న దానిపై కాంగ్రెస్ నేతల అభిప్రాయాలను ఆమె తెలుసుకోనున్నారు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ఇవాళ ఢిల్లీకి వెళ్లేందుకు మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ ఉదయం హైదరాబాద్ లో మీనాక్షి నటరాజన్ ను కలిసిన తర్వాత ఢిల్లీకి వెళ్లి రేపు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలవాలని ఎమ్మెల్యేలు నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్య కాలంలో చోటు చేసుకుంటున్న పరిణామాలకు అన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి అధిష్టానం నిర్ణయించింది. ముఖ్యంగా పార్టీ కమిటీలకు సంబంధించి కానీ క్యాబినెట్ విస్తరణకు సంబంధించి కూడా ముఖ్య నేతల మధ్య సయోధ్య కుదరకపోవడం, అధిష్టానానికి సంబంధించిన సమాచారానికి సంబంధించిన మధ్యలో గ్యాప్ ఉంటున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా దానికి సంబంధించి ఆ ఇన్ఛార్జ్ దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. వరుసగా అన్ని పార్లమెంట్ వారి నియోజకవర్గాల వారీగా ముఖ్య నేతలు అంటే ఎన్నికల్లో పోటీ చేసిన వారితోటి డిస్కషన్ చేసి అభిప్రాయాలు సేకరించాలని చెప్పేసి నిర్ణయించారు. కాసేపటి క్రితమే సమావేశాన్ని కూడా ప్రారంభించారు. అయితే మొత్తం ఈ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఈ రోజు కొన్ని, రేపు కొన్ని కూడా మొత్తం వాటిని రివ్యూ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే ఈ రోజు ఆదిలాబాద్తో పాటు మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నిజామాబాద్ కానీ, పెద్దపల్లి, అదేవిధంగా మల్కాజ్గిరి, మెదక్ వంటి పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులతో అంతా కూడా ఈరోజు మీనాక్షి నటరాజన్ రివ్యూ చేయబోతున్నారు. కాసేపటి క్రితమే ఈ సమావేశం ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రారంభమైంది. ఈ రోజు రాత్రి వరకు కూడా మొత్తం ఈ పార్లమెంట్ సంబంధించి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కూడా సమీక్ష చేసిన తర్వాత మిగతా పార్లమెంట్ సంబంధించి వాటిని కూడా రేపు రివ్యూ చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి పార్టీ కమిటీలకు సంబంధించి ఇప్పటికీ జనరల్ సెక్రటరీ కానీ, వైస్ ప్రెసిడెంట్లకు సంబంధించి కానీ, నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం వారిగా, అదేవిధంగా జిల్లాల వారీగా కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అభ్య ఎమ్మెల్యే అసెంబ్లీ సెగ్మెంట్ వారిగా కూడా కొంతమందిని ముఖ్యమైన నేతలను సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వాటిపైన కూడా ఆమె ఫైనల్గా దానికి సంబంధించి స్టడీ చేసేందుకు కూడా అభ్యర్థులతోటి వన్ టు వన్ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క అభ్యర్థితోటి నేరుగా ఆమెనే సమావేశం అవుతూ ఏం దానికి సంబంధించి ప్రొఫైల్కి సంబంధించి ముందర పెట్టుకుని కూడా మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద ఒకవైపు దీని జరుగుతుంటే మరోవైపు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా హస్తిన బాట పట్టాలని చెప్పేసి నిర్ణయించారు. ఇప్పటికే క్యాబినెట్లో సంబంధించి మాదిగ సామాజిక వర్గం తెలంగాణలో అత్యధిక ఓట్లు కలిగిన సామాజిక వర్గం కాబట్టి వారికి ఆ ప్రాతినిధ్యం కల్పించే విధంగా క్యాబినెట్లో స్థానం కల్పించాలని చెప్పేసి వాళ్ళు గత కొంతకాలంగా కోరుతున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కానీ అదేవిధంగా ఏఐసీసీ నేతలకు కూడా పెద్దలకు కూడా దీనికి సంబంధించి లెటర్ కూడా రాయడం జరిగింది. అయితే ఫిజికల్గా మరోసారి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలిసి అభిప్రాయాలు చెప్పాలని చెప్పేసి భావిస్తున్నారు. అయితే ప్రజెంట్ క్యాబినెట్లో మాదిగ సామాజిక వర్గం అయినప్పటికీ ఆయన దామోదర రాజ మాదిగ కులానికి సంబంధించి ఉపకులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నేరుగా మాదిగ సామాజిక వర్గానికి వ్యక్తి చెందిన వ్యక్తులకి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి సర్వే సత్య కవ్వంపల్లి సత్యనారాయణ కానీ, అదేవిధంగా ముఖ్యమైన నేతలు అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యుల్ కానీ, అదేవిధంగా వేముల వీరేశం, వీరంతా కూడా నేతలంతా కూడా కాలే యాదయ్య వీళ్ళంతా కూడా ప్రత్యేకంగా భేటీ అవుతున్న పరిస్థితి ఉంది. వీరందరూ కూడా గత కొంతకాలంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి క్యాబినెట్లో స్థానం కల్పించాలని కూడా కోరుతున్నారు. అయితే వీరంతా కూడా ఈరోజు మీనాక్షి నటరాజన్ కూడా కలిసిన తర్వాత నేరుగా సాయంత్రం ఢిల్లీ వెళ్ళి రేపు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కూడా కలవాలని చెప్పేసి నిర్ణయించారు. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో అయితే వేగంగా పరిణామాలు మారుతున్నాయని కూడా చెప్పొచ్చు.
Okay, thank you Pratap.